నమస్కారం. ఈరోజు మనం ఒక ఆ, చాలా ఆసక్తికరమైన కథలోకి లోతుగా వెళ్దాం. మన దగ్గర ఉన్న ఆధారం ప్రకారం కొన్నిసార్లు ఒకే ఒక్క వాక్యం, ఒకే ఒక్క పద్యం ఒక మనిషి జీవితాన్ని, కాదు కాదు, ఎన్నో జన్మల ప్రయాణాన్ని మన కళ్ల ముందు ఉంచుతుంది. మనం ఈరోజు చూడబోయేది సరిగ్గా అలాంటిదే. బుద్ధుడు తిస్సా అనే ఒక సాధువికి చెప్పిన ఒకే ఒక్క గాథ.
అవును, ఇది కేవలం ఒక సూక్తి కాదు. ఇదొక సంభాషణ ముగింపు, ఒక ప్రయాణానికి పరాకాష్ఠ, ఒక గుర్తింపు. ఈ గాథ వెనుక ఉన్న కథ, దానిలోని ప్రతి పదం యొక్క లోతు, ఆ ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడమే మన ఈరోజు ప్రయత్నం.
సరే, అసలు కథలోకి వెళితే ఈ గాథ ఎందుకు చెప్పబడింది? ఎవరు ఈ తిస్సా? ఆమె ప్రయాణమేమిటి? ఒక పద్యానికి ఇంత బలం రావాలంటే దాని వెనుక బలమైన నేపథ్యం ఉండి తీరాలి కదా.
మీరు చెప్పింది నిజం. ఈ గాథను అర్థం చేసుకోవాలంటే మనం తిస్సా నేపథ్యాన్ని తెలుసుకోవాలి. ఆధారం ప్రకారం ఆమె ప్రయాణం ఈ ఒక్క జన్మతో మొదలవలేదు. ఆమె పూర్వజన్మలలో గత బుద్ధులను సేవించుకున్న పుణ్యఫలం వల్ల ఎన్నో జన్మలపాటు ఆధ్యాత్మిక మార్గంలో పురోగమిస్తూ వచ్చారు. ఆ పుణ్యం కారణంగా ఆమె చాలాసార్లు దేవలోకంలో కూడా జన్మించి లెక్కలేనన్ని సుఖాలను అనుభవించారు.
ఒక్క క్షణం ఆగుదాం. ఎన్నో జన్మల ప్రయాణం, దేవలోకం, చివరికి విముక్తి. ఈ కథ యొక్క స్కేల్ అపారమైనది. అది వింటుంటే మన ఆధునిక ఓవర్ నైట్ సక్సెస్ అనే ఆలోచన ఎంత హాస్యాస్పదంగా అనిపిస్తుందో కదా. నిజమైన పరివర్తనకు తరాలు పడుతుందని ఈ కథ చెబుతోంది.
ఖచ్చితంగా. దేవలోక సుఖాల కూడా ఒక రకమైన బంధమే అనడం చాలామందికి వింతగా అనిపించవచ్చు.
అవును.
వాటిని వదిలించుకోవడం ఎందుకంత ముఖ్యం? ఎందుకంటే అవి కూడా శాశ్వతం కాదు. కర్మఫలం క్షీణించగానే ఆ సుఖాలు కూడా ముగిసిపోతాయి. మళ్లీ జననమరణ చక్రంలోకి రావాల్సిందే. ఈ సత్యాన్ని గ్రహించడమే పరిపక్వత. తిస్సా ఆ పరిపక్వతను సాధించారు.
ఆ తర్వాత ఏమైంది? ఆమె ప్రయాణం ఎలా సాగింది?
చివరికి ప్రస్తుత బుద్ధుని కాలంలో ఆమె కపిలవస్తులోని ఉన్నతమైన శాక్యవంశంలో తిస్సాగా జన్మించారు. ఆ తర్వాత మహాప్రజాపతి గౌతమి స్థాపించిన భిక్షుణీ సంఘంలో చేరి ప్రవర్జను స్వీకరించారు.
ఓ, అది కూడా ఒక చారిత్రాత్మక సందర్భం.
అవును, అప్పటి సమాజంలో స్త్రీలు సన్యసించడం ఒక విప్లవాత్మకమైన విషయం. అలాంటి మార్గంలో ఆమె పయనించి విపశ్యనా సాధనలో తీవ్రంగా కృషి చేసి చివరకు అర్హతురాలయ్యారు.
అర్హతురాలు అంటే సంపూర్ణ విముక్తి, జనన మరణ చక్రం నుండి శాశ్వతంగా బయటపడటం ఒక సాధకుడి అంతిమ లక్ష్యం. ఆమె దాన్ని చేరుకున్నాక బుద్ధుడామెను చూసి ఈ గాథను పలికారు. అంతేకాదు, ఆధారం ప్రకారం దాన్ని పదే పదే పలికారట. కేవలం ఒక్కసారి కాదు, అందులో ఏదో ప్రత్యేకత ఉండి ఉండాలి. ఇంతకీ ఏమిటా గాథ?
ఆ గాథ ఇది. పాళీ భాషలో తిస్సే సిక్ఖసు సిక్ఖాయ మా తం యోగా ఉపచ్చకుం సబ్బ యోగ విసంయుక్త చర లోకే అనాసవాతి.
ఒక్క నిమిషం, ఆ మధ్యలో ఉన్న పదాన్ని మళ్ళీ చెప్పండి. సభ్యోగ విసంయుక్త. ఆ శబ్దంలోనే ఏదో బలం, ఒక రకమైన సంపూర్ణత్వం ఉన్నాయి. అది కేవలం విముక్తి అని చెప్పడం కంటే ఎంతో లోతుగా అనిపిస్తుంది. సరే, దీని అర్థాన్ని కొంచెం విడమర్చి చూద్దాం. మొదటి పంక్తి తిస్సే సిక్కసు సిక్ఖాయ. ఓ తిస్సా, శిక్షణలో శిక్షణ పొందావు అంటున్నారు. అంటే
దీనర్థమేంటి?
ఇది బౌద్ధ మార్గంలోని మూలస్తంభాలను సూచిస్తుంది. ఆ శిక్షణ మూడు రకాలు: శీల, సమాధి, ప్రజ్ఞ. మనందరికీ ఈ పదాలు పరిచయమే, కాని తిస్సా విషయంలో వీటిని పరిపూర్ణం చేయడమంటే ఏమిటో చూద్దాం. శీలమంటే నైతిక ప్రవర్తన, అహింస, సత్యం, అస్తేయం వంటి నియమాలను పాటించడం.
అంటే మనసును నిగ్రహించడానికి ముందు మన ప్రవర్తనను సరిదిద్దుకోవాలి. పునాది లేకుండా భవనం కట్టలేమన్నట్టు ఇది చాలా ప్రాక్టికల్ విషయం. సరిగ్గా అదే. ఆ పునాది మీద సమాధి అనే భవనాన్ని నిర్మించాలి. అంటే మనస్సును ఏకాగ్రతతో నిలపడం, ధ్యానం ద్వారా చిత్తాన్ని నిశ్చలం చేసుకోవడం. ఇక ఆ తర్వాత వచ్చేది ప్రజ్ఞ, అంటే యథార్థ జ్ఞానం. వస్తువుల నిజస్వరూపాన్ని, అంటే ప్రపంచంలోని ప్రతీదీ అనిత్యం, దుఃఖభరితం మరియు శాశ్వతమైన ఆత్మ అంటూ ఏదీ లేదు అనే సత్యాన్ని స్వయంగా అనుభవపూర్వకంగా తెలుసుకోవడం. తిస్స ఈ మూడింటినీ సంపూర్ణంగా అభ్యసించి పరిపూర్ణత సాధించారు. అందుకే బుద్ధుడు నేర్చుకోవలసిన శిక్షణను పూర్తిగా నేర్చుకున్నావు అని ధృవీకరిస్తున్నారు.
అద్భుతం. ఇక రెండో భాగం, మా తం యోగా ఉపచగుం. యోగాలు నిన్ను జయించలేకపోయాయి అంటున్నారు. ఇక్కడే నాకు కొంచెం గందరగోళంగా ఉంది. మనం సాధారణంగా యోగా అంటే కలవడం, ఏకం కావడం, ఒక మంచి సాధన అనుకుంటాం. కాని ఇక్కడ
దానికి పూర్తి వ్యతిరేకార్థం.
అవును, బంధం, సంకెళ్ళు అన్నట్టుగా ధ్వనిస్తోంది. ఇది మనం వాడే పదాల వెనుక ఉన్న అసలు తత్వాన్ని ఎంత తక్కువగా అర్థం చేసుకుంటామో చూపిస్తుంది. మనకు ఆరోగ్యమనిపించేది ఆధ్యాత్మిక మార్గంలో ఒక అడ్డంకి కావచ్చు.
మీరు చాలా ముఖ్యమైన విషయాన్ని గమనించారు. ఇదొక అద్భుతమైన అంతర్దృష్టి. సాధారణ వాడకలో యోగా అంటే కలయిక. కాని బౌద్ధ తత్వశాస్త్రంలో, ముఖ్యంగా ఈ సందర్భంలో, యోగా అంటే సంసార చక్రానికి జీవిని బంధించే నాలుగు రకాల సంకెళ్ళు.
ఓహో, నాలుగు రకాల.
అవును, అవి: ఒకటి, కామయోగ, ఇంద్రియ సుఖాల పట్ల, అందమైన రూపాలు, శబ్దాల పట్ల ఉండే తీవ్రమైన ఆసక్తి. రెండు, భవయోగ, నేను ఉండాలి, నా ఉనికి కొనసాగాలి అనే కోరిక. మూడు, దిట్టియోగ, తప్పుడు అభిప్రాయాలు, సిద్ధాంతాలను గట్టిగా పట్టుకు వేలాడటం. నాలుగు, అవిద్యాయోగ, అజ్ఞానం అంటే వస్తువుల నిజ స్వరూపం తెలియకపోవడం. ఈ నాలుగు మనల్ని సంసారంలో బంధిస్తాయి.
ఇప్పుడు నాకు సబ్బయోగ విసంయుత అనే పదం యొక్క బలం అర్థమవుతోంది. అంటే అన్ని రకాల యోగాల నుండి, అన్ని రకాల బంధాల నుండి పూర్తిగా సమూలంగా విడివడిన దానివి అని అర్థం. ఇది ఎంత శక్తివంతమైన ప్రకటన!
అవును, ఆమె ఈ నాలుగు బంధాలను ఛేదించుకున్నారు. అందుకే బుద్ధుడు ఆ మాట వాడారు. ఇక చివరి పంక్తి చరలోకే అనాసవాతి, ఈ లోకంలో ఆశ్రవాలు లేకుండా సంచరించు అని.
ఆశ్రవాలు మరో కొత్త పదం. యోగాలకు ఆశ్రవాలకు తేడా ఏమిటి? ఆశ్రవాలు అంటే ఏమిటి?
ఆశ్రవాలు అంటే మనస్సులో అత్యంత లోతుగా పాతుకుపోయిన మలినాలు లేదా కల్మషాలు. ఇవి మన ప్రవర్తనను తెలియకుండానే నడిపిస్తుంటాయి. వీటిని కూడా నాలుగు రకాలుగా చెప్పారు. కామాసవ అంటే ఇంద్రియ వాంఛలు, భవాసవ అంటే పునర్జన్మ కోరిక.
అంటే ఈ యోగాలకు వీటికి సంబంధమున్నట్టే కదా?
అవును. దిట్ఠాసవ అంటే తప్పుడు సిద్ధాంతాలు, మరియు అవిద్యాసవ అంటే అజ్ఞానం.
ఇవి వింటుంటే ఆధునిక మనస్తత్వశాస్త్రంలోని కాగ్నిటివ్ బయాసెస్ లేదా మన ప్రవర్తనను తెలియకుండా శాసించే కోర్ బిలీఫ్స్ గుర్తొస్తున్నాయి. మనకు తెలియకుండానే మనసులో కొన్ని అభిప్రాయాలు పాతుకుపోయి మనం నిర్ణయాలను ప్రభావితం చేస్తాయి. బహుశా రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితమే ఈ మానసిక ప్రక్రియలను ఇంత లోతుగా విశ్లేషించారేమో.
అద్భుతమైన పోలిక. మీరు చెప్పింది నూటికి నూరు పాళ్లు నిజం. ఈ ఆశ్రవాలు మన కర్మలను ప్రభావితం చేస్తూ మనల్ని సంసారంలో బంధిస్తాయి. అర్హతులు ఈ ఆశ్రవాలన్నిట్నీ సమూలంగా నాశనం చేస్తారు. అందుకే వారి మనస్సు అద్దంలా స్వచ్ఛంగా, నిర్మలంగా ఉంటుంది. అనాసవ అంటే అటువంటి ఆశ్రవాలు లేని స్థితి. బుద్ధుడు తిస్సాను ఉద్దేశించి ఇక నీలో ఏ మలినమూ లేదు, స్వేచ్ఛగా నిర్మలంగా ఈ లోకంలో విహరించు అని చెప్తున్నారు.
ఇది ఆజ్ఞ కాదనమాట.
కాదు, ఆమె చేరుకున్న స్థితికి ఒక వాస్తవ ప్రకటన.
ఇప్పుడు ఈ గాథ మొత్తం ఒక సంపూర్ణ చిత్రపటంలా కనిపిస్తోంది. క్రమశిక్షణతో కూడిన శిక్షణ సిక్ఖాయ ఎలా బంధాల యోగ నుండి విముక్తినిస్తుందో, ఆ విముక్తి అంతర్గత మలినాలను ఆసవ ఎలా తొలగిస్తుందో, ఆ తర్వాత ఎలా స్వేచ్ఛగా లోకంలో సంచరించవచ్చో ఒక సంపూర్ణ మార్గసూచి ఇది. ఒక సాధకురాలి విజయాన్ని మనం కళ్లారా చూస్తున్న అనుభూతి కలుగుతుంది.
నిజమే, ఇది ఒక ముగింపు, అదే సమయంలో ఒక కొత్త ఆరంభం కూడా. విముక్తి పొందిన తర్వాత ఆమె జీవితం ఎలా ఉండాలో కూడా చివరి పంక్తి నిర్దేశిస్తోంది. లోకంలో ఉంటూనే లోకానికి అతీతంగా, ఏ మలినమో అంటకుండా సంచరించడం.
మరి వీటన్నిటి అర్థమేమిటి? ఈ కథ, ఈ గాథ క్రమశిక్షణ విముక్తి మార్గంలో ఉన్న వారికి ఏమని చెప్తుంది?
దీని నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలేమిటి?
ఇక్కడ మనం కొన్ని ముఖ్యమైన విషయాలు గమనించాలి. మొదటిది, ఇది విముక్తి అనేది అసాధ్యమైన ఆదర్శం కాదని, సరైన మార్గంలో పట్టుదలతో కృషి చేస్తే ఎవరైనా సాధించగలరు అనే బలమైన భరోసా ఇస్తుంది. తిస్సా ప్రయాణం ఎన్నో జన్మలపాటు సాగింది. ఇది నిరంతర కృషి యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతోంది.
అవును. రెండవది, ఒక గురువు తన శిష్యురాలి విజయాన్ని ఎంతగా ఆస్వాదిస్తారో, దాని ఇతరులకు ప్రేరణగా ఎలా మలుస్తారో చెప్పటానికి ఇదొక చక్కటి ఉదాహరణ. బుద్ధుడు ఈ గాథను పదే పదే పలకడం వెనుక ఒక ఉద్దేశముంది. అక్కడ ఉన్న ఇతర భిక్షుణులకు, సాధకులకు తిస్సాను ఒక ఉదాహరణగా చూపించడం.
సరిగ్గా చూడండి, తిస్సా సాధించింది. ఆమె అనుసరించిన మార్గమిది: శీల, సమాధి, ప్రజ్ఞ. మీరు కూడా ఈ మార్గాన్ని అనుసరిస్తే ఈ స్థితిని చేరుకోగలరు అని పరోక్షంగా బోధిస్తున్నారు.
అంటే ఒక వ్యక్తిగత విజయాన్ని సార్వత్రిక పాఠంగా మార్చడమన్నమాట.
అవును, ఒకరి విజయం వందల మందికి స్ఫూర్తిగా, వేల మందికి మార్గదర్శకంగా మారుతుంది.
ఇక మూడవది, ఈ గాథ విముక్తి పొందిన వారి స్థితిని చాలా స్పష్టంగా వర్ణిస్తుంది. వాళ్ళెలా ఉంటారు? బంధాల నుండి విముక్తులై మలినాలు లేకుండా ఉంటారు. ఇది లక్ష్యం యొక్క స్వభావాన్ని స్పష్టం చేస్తుంది. సాధన చేసేవారికి తమ గమ్యం ఎలా ఉంటుందో ఒక చిత్రాన్ని అందిస్తుంది. అది వారికి మరింత ఉత్సాహాన్నిస్తుంది. ఈ నాలుగింటిలో కామ, భవ, దిట్టి, అవిద్య సాధకులకు ఏ బంధాన్ని ఛేదించడం అత్యంత కష్టమంటారు? అజ్ఞానమా లేక కోరిక?
ఇది చాలా లోతైన ప్రశ్న. చాలా గ్రంథాల ప్రకారం అన్నిటికంటే మూల కారణం అవిద్య లేదా అజ్ఞానం.
ఓ.
ఎందుకంటే వస్తువుల నిజస్వరూపం తెలియకపోవడం వల్లే వాటి పట్ల కోరిక, కామ, ఉనికి పట్ల ఆసక్తి, భవ మరియు తప్పుడు అభిప్రాయాలు, దిట్టి పుడతాయి. అజ్ఞానమనే వేరును పెకిలిస్తే మిగతావన్నీ వాటంతటా అవే కూలిపోతాయి. ప్రజ్ఞ అనే ఖడ్గంతో ఛేదించాల్సింది ఆ అజ్ఞానాన్నే. తిస్స సాధించిందదే.
కాబట్టి ఈరోజు విశ్లేషణలో మనం తిస్సా అనే ఒక సాధువి యొక్క సుదీర్ఘ ప్రయాణాన్ని చూశాం. ఆమె విజయం తర్వాత బుద్ధుడు పలికిన ఆ శక్తివంతమైన మాటలను, ఆ చిన్న పద్యంలో ఇమిడియున్న అపారమైన అర్థాన్ని కూడా చూశాం. ఇది సాధన నుండి స్వేచ్ఛ వరకు ఒక సంపూర్ణ మార్గసూచిలా ఉంది.
ఈ విశ్లేషణ ఒక ముఖ్యమైన ప్రశ్నను మన ముందుంచుతుంది. ఆధారం ప్రకారం బుద్ధుడామెకు ఒక ధర్మచారిణిగా, అంటే ఒక గురువుగా, ధర్మోపదేశకురాలిగా ఈ మాటలు చెప్పారు. ఇది ఆలోచింపజేస్తోంది. ఒక వ్యక్తిగత సాధన యొక్క పరాకాష్ఠ ఎలా విశ్వజనీన బోధనగా మారుతుంది. తిస్సా యొక్క నిశ్శబ్ద సాధన, ఆమె ఏళ్ల తరబడి చేసిన అంతర్గత కృషి బుద్ధుని మాటల ద్వారా ఒక శాశ్వతమైన ధర్మ సందేశంగా రూపాంతరం చెందింది.
అంటే మనం చేసే అంతర్గత కృషి, మన సాధన ఎవరికీ కనిపించకపోయినా అది సరైన సమయంలో, సరైన మార్గంలో ప్రపంచానికి ఒక పాఠం కాగలదు. తిస్సా కథ మనకు చెప్పేది అదేనేమో. మనలో ప్రతి ఒక్కరూ తమ తమ మార్గంలో చేసే నిశ్శబ్ద కృషికి కూడా ఒక విలువ, ఒక అర్థం ఉంది. అది ఎప్పటికైనా ఏదో ఒక రూపంలో వెలిపడుతుంది.